ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం అతి శక్తివంతమైన దేవస్థానం. కోరిన కోర్కెలు తీర్చేవాడు. ఇక్కడ శ్రీవారిని విగ్రహ రూపంలో ఆరాధిస్తారు. ఈ తిరుమలలో కొన్ని రహస్యాలు ఉన్నాయి. తిరుమల గర్భగుడిలో శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపు మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. దీనిని జాగ్రత్తగా గమనిస్తే తెలుస్తుంది. తిరుమల దేవాలయంలో ఉపయోగించే పూలు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికలు తదితర వస్తువులను తిరుపతికి 22 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక రహస్య గ్రామం నుంచి తీసుకుని వస్తారు. ఈ గ్రామంలో ఉండే ప్రజలు చాలా నియమనిష్టలతోటి ఉంటారు. గర్భగుడిలో అవసరమయ్యే ప్రతి వస్తువును ఈ గ్రామం నుంచే తీసుకుని వస్తారు. వెంకటేశ్వరునికి నిజమైన పట్టులాంటి జుట్టు ఉంటుంది. వెంకటేశ్వరుడు భూమిపై ఉన్నప్పుడు ఊహించని ప్రమాదంలో తన జుట్టులో కొంత భాగాన్ని కోల్పోతాడు. ఇది తెలిసిన నీలాదేవి అనే గాంధర్వ యువరాణి తన జుట్టులో నుంచి కొంత భాగాన్ని కత్తిరించి శ్రీవారికి ఇస్తుంది. ఆమె భక్తికి మెచ్చిన శ్రీవారు ఎవరైతే తనను దర్శించుకొని తలనీలాలు సమర్పిస్తారో వారికి నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది అని వరాన్ని ఇచ్చాడు. అప్పటి నుంచి భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పిస్తున్నారు. శ్రీవారి విగ్రహం వెనక ఎప్పుడు సముద్రం ఘోష వినిపిస్తుంది. స్వామివారి విగ్రహం వెనక చెవి పెట్టి వింటే తెలుస్తుంది. కానీ ఈ అవకాశం శ్రీవారిని పూజించే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు ఉండదు. గర్భగుడిలో శ్రీవారి విగ్రహం ముందు మట్టి దీపాలు ఎప్పుడూ వెలుగుతూ ఉంటాయి. స్వామి భక్తుల నిర్మలమైన హృదయానికి ఇవి ప్రతీక. ఈ దీపాలు కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతున్నాయి. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ తేమతో ఉంటుంది. అర్చకులు ఎన్నిసార్లు పొడిగా చేద్దామని ప్రయత్నించినా మళ్ళీ తడిగా మారుతూనే ఉంటుంది. వెంకటేశ్వరునికి నిత్యం పూజించే పూలు పూజారులు స్వామివారి విగ్రహం వెనక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా వేస్తారు. ఆ పూలు తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో ఉండే వేర్పేడులో కనిపిస్తాయి. పచ్చకర్పూరం ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి కొద్ది కాలంలోనే పగుళ్ళు వస్తుంది. ఇది శాస్త్రీయంగా నిరూపితమైంది. కానీ ఇక్కడ శ్రీవారికి పచ్చకర్పూరం రాస్తున్నా ఏమాత్రం చెక్కు చెదరదు. 19వ శతాబ్దంలో దారుణ నేరాలకు పాల్పడిన 12 మందికి ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజు మరణశిక్ష విధించాడు. చనిపోయే వరకు ఉరితీయాలని ఆదేశించాడు. మరణానంతరం మృతదేహాలను తిరుమల దేవాలయం గోడలపై వేలాడదీశాడు. అప్పుడు గర్భగుడిలో ఉన్న స్వామివారు నిజ రూపంలో కనిపించారు అని చెబుతారు.